దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక. మత్తయి గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియా సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శాశ్వతమైన కృప మీతో ఉండాలని, మీ పట్ల సంపూర్ణమైన జైవజీవంతమైన కార్యం జరిగించాలని ఆ ప్రభు పాదసన్నధిలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని విడువని ఎడబాయిన గొప్ప దేవుడు, మన పక్షాన కార్యం చేసే కార్యసాధకుడు గనక నీ విశ్వాసం గొప్పదిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభు కనాను స్త్రీ యొక్క విశ్వాసం చూసి ఆమెను మెచ్చుకోగలిగాడు. మరియు ఆమెతో అమ్మా, నీ విశ్వాసం గొప్పది అని ప్రభు చెప్పాడు. ప్రభు పలుమార్లు తనతో ఉన్న శిష్యులు విశ్వాసం చూసి అల్ప విశ్వాసులారా అని మందలించాడు దేవుని బిడ్డలారా. కానీ అన్యురాలైన కనాను స్త్రీ విశ్వాసం బహు బలము గలగాను, ప్రభు వలన మెచ్చుకొనబడినగా విశ్వాసం కలిగినదిగా ఉన్నది. యేసుక్రీస్తు యొక్క హృదయమును కదిలించే విశ్వాసం ఈమె కలిగి ఉన్నది దేవుని బిడ్డలారా. ఈరోజు మనము కూడా యేసుక్రీస్తు యొక్క హృదయాన్ని కదిలించే విశ్వాస వీరులమై మనం ఉండాలి. సహాయం చేయకూడదని ప్రభు నిర్ణయించుకుని ఒక్క మాట అయినను చెప్పకుండా ఆ స్త్రీ యొక్క ప్రార్థనను మనవిని పట్టించుకోకుండా ప్రభు ముందుకు సాగిపోతున్నాడు. ఈమె దృఢ విశ్వాసం కలిగి ప్రభువును విడవకుండా ఆయనను బతిమాలుచున్నది మరియు ప్రభువును విడవక వెంటాడుచున్నది. ఈరోజు మనం ప్రభువును విడవక వెంటాడగలగలమా? చివరగా నీకు సహాయం చేయుట యుక్తము కాదని ప్రభు చెప్పాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వసించినట్లు నీకు అవునుగా కానీ మరలా ఆయన పలికాడు. దేవుని బిడ్డలారా, అంతగా ప్రభు కదిలించగల విశ్వాసం ఆమెలో ఉన్నది. ప్రభు ఆమె విశ్వాసం గురించి సాక్ష్యం చెప్పునంతగా గొప్ప విశ్వాసం ఈమె హృదయంలో కలిగి ఉన్నది. ఈమె గొప్ప విశ్వాసం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈమె యేసును గూర్చి బాగుగా విన్నది. ఈమె ఏ ఏమి విని ఉండనంటే యేసుక్రీస్తును గూర్చి ఎంతోమంది విన్నట్లుగానే ఈమె కూడా విని ఆయన మహత్యము గలవాడనియు మహోన్నతుడనియు ఎంతో ప్రేమ కనికరము గలవాడనియు తప్పకుండా నా కుమార్తె స్వస్థపరచబడినని నమ్మకంతో యేసు వద్దకు వచ్చింది. ఈరోజు దేవుని బిడ్డలారా, అట్టి దృఢ నమ్మకంతో నువ్వు దేవుడి చెంతకు రాగలవా? దేవుడు నిశ్చయముగా ప్రభు ప్రేమ జలిగ జాలిగలవాడు గనుక నా ప్రార్థన ఆలకించగల గొప్ప దేవుడు అని తలంచింది.
అయితే ఆమె వ్యతిరేక పరిస్థితులను ప్రభువు నుండి ఎదుర్కోవలసి వచ్చింది. ఈ స్త్రీ యేసుక్రీస్తుతో, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేయచు, తన కుమార్తెల నుండి దయ్యమును వెళ్ళగొట్టమని ప్రాధేయపడుచు బతిమాలుకుంటుంది దేవుని బిడ్డలారా. అందుకు యేసు ఆమెతో ఒక మాట ఎన్నో చెప్పలేదు. ప్రభు ఏమీయో చెప్పక ముందుకు సాగి వెళ్ళిపోతున్నాడు. ఇట్టి పరిస్థితులు అనేకులు నిరాశ కలిగి వచ్చవచ్చును, మరియు అనేక అనుమానములు కలగవచ్చును, కోపం వచ్చును. ఎందుకనగా ఆమె యేసుక్రీస్తు కనికరము గలవాడనియు దేవదేవుని కుమారుడనియు ఎంతో శక్తిమంతుడిని విని వచ్చెను. అయితే ఆమె ప్రభు యొద్దకు వచ్చినప్పుడు అందుకు విరుద్ధమైన పరిస్థితులు ఎదుర్కోలేను. ప్రభువు తన ముఖము తిప్పుకుంటే ఏమీ మాట్లాడుకుంటే జరిగినప్పుడు ఎలాంటి అనుమానము కలగవచ్చును? ఏమిటి దయ్యము కనికరము గలవాడు దయ్యం కనికరము గలవాడని ఎంతోమంది చెప్తున్నారే, ఎంతమందిని బాగు చేస్తున్నాడు, ఎందుకు ప్రభు నన్ను తృణీకరించున్నాడు, ఈయన ఏమి దేవుడు, ఈయన పక్షపాతి కాడా? ఈ విధముగా పలు విధములైన అనేకమైన సందేహములు కలగవచ్చును కదా దేవుని బిడ్డలారా. కానీ ఈ స్త్రీకి అట్టి సందేహం కలగలేదు. చిన్న బిడ్డ వలె తను తాను తగ్గించుకున్నది. ఎంతో ఓర్పుతోనూ పట్టుదలతోనూ ఆయన నుండి నిశ్చయముగా సహాయం పొందవలెనని పట్టు విడవక యేసును వెంటపడది, విడవకుండా బతిమాలుచున్నది. దేవదేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని ఆమె పొందింది. ఈరోజు మనము కూడా దేవుని యొక్క పరిపూర్ణమైన సంపూర్ణమైన కార్యాన్ని పొందటానికి మనలో విశ్వాసం ఉన్నదా, నిరీక్షణ ఉందా, ఓర్పు ఉందా, గురి ఉందా, ఏకాగ్రత ఉందా? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యం పొందాలంటే ప్రభువుని మనం వెంబడించాలి, ప్రభుతో మనం కొనసాగాలి. ప్రభు కార్యాన్ని పొందటానికి విశ్వాస వీరులై, ప్రార్థనా యోధులై, ఓర్పు కలిగిన వారై ప్రభులో ముందుకు సాగండి. ప్రభు తప్పక మీకు విజయం ఇచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడును మనోహరుడు మహోన్నతుడు సర్వోన్నతుడైన పరమ తండ్రి, ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరిచ్చిన ఈ శుభవాగ్దానం బట్టి మీకు వందనాలు. దేవా, మీ మాటలో శక్తి ఉన్న దేవా, కనాను స్త్రీ జీవితంలో జరిగిన కార్యం మా జీవితంలో కూడా జరిగించండి. సంపూర్ణమైన కార్యాభిని అనుగ్రహించి పరిశుద్ధాత్మని జయవిజయం మాకు అనుగ్రహించి మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.